ప్రతి వెజిటబుల్ మార్కెట్ యొక్క వ్యాపారస్తులందరినీ కూర్చోబెట్టేసి, బాబు మీ ఇట్లా ఉంటుంది డిపార్ట్మెంట్ యొక్క విశేషాలు చెప్తూ తమ ఉపయోగిస్తున్న కాంటాలు మొత్తం సర్టిఫై చేసుకోవాలని చెప్పేసి అందరికీ కోరడమైంది. తర్వాత అన్ని షాపులను తనిఖీ చేశాను. ఆల్మోస్ట్ అన్ని షాపులలో కూడా తమ యొక్క పరికరాలు వాళ్ళు సర్టిఫై డిపార్ట్మెంట్ సర్టిఫై చేయించుకున్నారు. తర్వాత నేను వ్యాపారస్తులు ఏంటంటే, మీరు వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకునేప్పుడు మీరు ఎంత డబ్బులు తీసుకున్నారో దాన్ని సరైన తూకం ఇవ్వండి. కిలో అంటే కిలో కరెక్ట్గా ఇవ్వండి. కొంతమంది దృష్టికి వచ్చింది, ఒకళ్ళిద్దరు 40 గ్రాములు 50 తక్కువ ఇస్తే వాళ్ళకు తిరిగి ఆ అమౌంట్ ఎంతైతే తక్కువ ఇచ్చారో తిరిగి వాళ్ళకు కన్జ్యూమర్స్కు ఇప్పించడం జరిగింది. వాళ్ళిద్దరికి నేను హెచ్చరించాను, బాబు మళ్ళీ ఇట్లాంటి తప్పులు చేయొద్దు, మీరు ఎంత అయితే డబ్బులు తీసుకుంటే ఒక కిలో డబ్బులు తీసుకుంటే కిలో కరెక్ట్గా తూకం ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళని వార్నించడం జరిగింది. మళ్ళీ ఇట్లా ఏదైనా రిపీట్ అయితే మీ మీద కేసులు రాసి కోర్టులో ఫైల్ చేపిస్తారని చెప్పి చెప్పాను. అందరికీ ఉపయోగించి తూనికల కొలతల పరికరమైన చట్టాల మీద అవగాహన కలిగిపిస్తూ ఇట్లా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో వాళ్ళు ఏమేమి చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. తూకంలో తేడాగానే మోసంగానే ఉన్నట్టు జరిగితే మా దృష్టికి తీసుకొస్తే మేము వాటి మీద చర్య తీసుకుంటాము. ఎవరైతే తప్పుడు తూకాలకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే జైలు శిక్ష కూడా విధిస్తానని చెప్పి చెప్తాను. కొంచెం కొంచెం ఎండాకాలం వస్తుంది కాబట్టి వాటర్ సేల్స్ ఎక్కువ ఉంటాయి, వాటర్ బాటిల్స్ దాని మీద కూడా మీరు కొంచెం ఎందుకంటే కల్తీలు బ్రాండ్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీరు వినియోగదారుని సూచించేది ఏంటంటే, మీరు ఆ వాటర్ బాటిల్ తీసుకునేటప్పుడు దాని మీద సరైన నిర్దిష్ట ప్రమాణంగా ఉన్నాయా లేవా, తర్వాత ఎక్కువ రేట్లకు అంటే దాని మీద ఎంఆర్పి కంటే ఎక్కువ తీసుకుంటున్నారని ఛాన్సెస్ ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి వాంటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వాళ్ళ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొచ్చి వ్యాపారస్తులు కొంచెం ఎక్కువ అమ్మటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు నేను చెప్పేది ఒకటే, వాటర్ బాటిల్స్ ఎంఆర్పి ఎంత ఉంటే అంతే ఇవ్వండి, ఎక్కువ ఇవ్వద్దు. ఎక్కువ ఎవరైతే అమ్మితే నాకు దృష్టికి తీసుకొస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను. తర్వాత ఇప్పుడు ఒక